ఒక చిన్న పట్టణంలో చిన్న పిల్లాడు అర్జున్ తన రోజు మొత్తం ఒంటరిగా గడిపేవాడు. ఇతనికి ఎవరూ లేరు. ఒంటరితనాన్ని అనుభవిస్తూ ప్రతిరోజు పార్క్కి వెళ్లేవాడు. ఒకరోజు పార్కులో అర్జున్ ఎదురుగా ఓ చిన్న కుక్కపిల్ల గంతులేస్తూ వచ్చింది. అది ముద్దుగా, అందమైన కన్నులతో అర్జున్ వైపు చూసింది. అర్జున్ తొలిసారి చిరునవ్వు చిందించాడు. కుక్కపిల్లను మెల్లగా తాకాడు. అది మురిసిపోయి తన చిన్న అంగుళం తోకను ఊపుతూ అర్జున్ చేతిని చీకింది. రోజులు గడిచేకొద్దీ అర్జున్ కుక్కపిల్లను చింటూ అని పేరు పెట్టుకున్నాడు. వారు ప్రతిరోజూ కలిసి ఆడుకోవడం మొదలు పెట్టారు. పార్కులో పరుగెత్తటం, బంతితో ఆడటం, ఒకరిని ఒకరు అల్లరిగా చుట్టుముట్టుకోవటం వీరి అనుబంధం ప్రత్యేకమైనదైపోయింది. ఒకరోజు భారీ వర్షం కురిసింది. అర్జున్ ఇంటి నుంచి బయటకు రాలేకపోయాడు. కాని కుక్కపిల్ల తడిచిపోయి అతని ఇంటి ముందు నిలబడి ఉంది. అర్జున్ అది వర్షంలో నిలబడటం చూడలేకపోయాడు. అర్జున్ వెంటనే బయటికి వెళ్లి తన టీ షర్ట్ని విప్పి కుక్కపిల్లను ఆరబెట్టాడు. అతని మదిలో ఒక్కటే, స్నేహం అంటే ఒకరినొకరు కాపాడుకోవడం. ఈ సంఘటన తర్వాత అర్జున్ తన కొత్త స్నేహితుడిని ఇంటికి తీసుకెళ్లాడు. అర్జున్ ఇకపై ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదని తెలిసింది. నిజమైన స్నేహం ఒకరు మరొకరికి తోడుగా నిలబడటమే అని అతను తెలుసుకున్నాడు. నీతి: స్నేహం మనసుల్ని కట్టిపడేస్తుంది. అర్జున్ మరియు అతని చిన్న కుక్కపిల్ల నిరూపించారు, నిజమైన స్నేహం ఎప్పటికీ నిలిచి ఉంటుంది.